Shri Satyakumar Yadav to give his message.
అభివృద్ధికి, సంక్షేమానికి చిరునామా, కొత్త కొత్త ఆవిష్కరణలకి బ్రాండ్ అంబాసిడర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ బోధనా సిబ్బందికి, విద్యార్థులందరికీ నమస్కారం. నాకు పెద్ద సమస్య వచ్చింది స్టేజ్ పైన. నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఎంపీ భరత్ గారి మధ్య కూర్చోవాల్సి వచ్చింది. ఒకరేమో స్టాల్వార్ట్, ఇంకోరేమో టాల్వార్ట్. ఈ సమస్య వచ్చింది. త్వరగా ఇవాళ మొదటగా ఇవాళ ఇటువంటి అద్భుతమైన సెంటనరీ అల్యూమినై బిల్డింగ్ని నిర్మించడానికి సహకారం అందించిన చలసాని ప్రసాద్ గారికి, రవిరాజు గారికి, ఇతర అల్యూమినై సభ్యులకి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో రకంగా నేను ఇవాళ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, ఒక పేరు తీసుకున్నారు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి గురించి. వారికి సుదీర్ఘకాలం పాటు ఓఎస్డీగాను ప్రైవేట్ సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. వారు ఇటీవల ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి భూమి పూజ చేయడం, సెంటర్నల్ సెలబ్రేషన్లో వారు ముఖ్య అతిథిగా వస్తే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను రావడం ఆరోగ్య శాఖ మంత్రిగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అల్యూమినస్కి ఇవాళ ఈ అల్యూమిని అసోసియేషన్కి 50 కోట్లతో ఇటువంటి అద్భుతమైన స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీతో అన్ని ఫెసిలిటీస్తో నిర్మాణం చేసినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 50 కోట్లు గతంలో మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తామని ప్రభుత్వం చెప్పిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మ్యాచింగ్ గ్రాంట్ని ఇవ్వాలనే ఆలోచన చేయకపోవడం, దాని గురించి స్పందించకపోవడం, ఆరోగ్య వ్యవస్థ మీద ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి ఉందనే విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు. ఈ వేదికగా రాజకీయాలు కూడా మాట్లాడదలుచుకోలేదు. కానీ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోయినా కూడా వారు ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం 25 కోట్ల నుంచి 50 కోట్ల మొత్తం అయితే కూడా అంత మొత్తాన్ని సేకరించి ఇవాళ అద్భుతమైన భవనాన్ని నిర్మించినందుకు మరొకసారి నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేయడమే కాకుండా వారి మరి మెయింటెనెన్స్ కోసం ఎంపీ గారు చెప్పినట్టుగా 10 కోట్లు కార్పస్ ఫండ్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇదే విధంగా ఇవాళ ఈ ప్రతిష్టాత్మక విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే బయట నుంచి వస్తున్నప్పుడు ఈ 100 సంవత్సరాల్లో ఎటువంటి ఎటువంటి దిగ్గజుల్ని ఈ కాలేజ్ ప్రొడ్యూస్ చేసిందన్న విషయాన్ని బయట చూస్తున్నా. హెల్త్ మినిస్టర్ దగ్గర నుంచి పద్మశ్రీ పద్మభూషణ్ అవార్డుల దగ్గర నుంచి ఇవాళ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉంటున్న డోలా వీరాంజనేయ స్వామి గారి దాకా మహామహుల్ని ఈ విద్యా సంస్థ తయారు చేసింది. అదేవిధంగా అటువంటి సంస్థలో చదువుతున్న విద్యార్థులు నేను ప్రత్యేకంగా ఎందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానంటే, ఇటువంటి మహనీయులు చదివిన విద్యా సంస్థ మాత్రమే కాదు, ఇప్పుడే చెప్పారు తల్లికి సేవ చేసినట్టుగా పోల్చారు రవిరాజు గారు. ఈ కాలేజీకి మేము చేస్తున్నది ఒక తల్లికి సేవ చేస్తున్నట్టుగా మేము భావిస్తున్నామనే ఒక అద్భుతమైన ఆలోచన వారు చేశారు. అటువంటి వారి నుంచి ఆ స్ఫూర్తిని తీసుకోవాల్సిందిగా నేను విద్యార్థులందరికీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా విశాఖపట్నం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంని ఒక IT హబ్గా చేయాలనుకుంటున్నారు, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేయాలనుకుంటున్నారు, ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్గా చేయాలనుకుంటున్నారు, ఒక ఫార్మా హబ్గా చేయాలనుకుంటున్నారు, ఒక మెడికల్ డివైజెస్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేయాలనుకుంటున్నారు. అటువంటి ప్రతిష్టాత్మకంగా విశాఖపట్నం మీద ప్రత్యేక దృష్టి పెట్టినప్పుడు ఈ ప్రత్యేకంగా జీవనాడి లాంటిది కేజీహెచ్ ఈ ప్రాంతంలో ఆరోగ్య వ్యవస్థకు సంబంధించినంత వరకు రాష్ట్రంలో అనేక చోట్ల 40 నుంచి 60% ఖాళీలు ఉంటే టీచింగ్ ఫ్యాకల్టీలో ఇక్కడ మాత్రం 10% కన్నా లోపలే ఉంది. దాన్ని బట్టి ఇక్కడ అన్ని రకాల వసతులు ఉన్నాయి. ఇవాళ కొత్తగా మనకు కావాల్సినటువంటి భవనాలు కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి గారు ఈ స్వర్ణాంధ్ర 2047కి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు దాంట్లో మొదటగా వారు పెట్టింది హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం గురించి. అంటే ఆరోగ్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ అన్ని వసతులు ఉన్నప్పుడు అనేక because Visakhapatnam is everybody's choice of posting. I know that everybody opts for Visakhapatnam and you got your place of posting at your place of your choice. అటువంటప్పుడు మరింత చిత్తశుద్ధితో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేసుకుంటూ ఇవాళ ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి పాల్గొనడానికి అవకాశం ఇచ్చారు. మనం ముఖ్యమంత్రి గారు ఆరోగ్య వ్యవస్థ పట్ల ఎటువంటి శ్రద్ధ చూపిస్తున్నారనే విషయాన్ని ఇవాళ వారు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తే మీకు అర్థమవుతుంది. నిరంతరం సమీక్ష నిర్వహించడం చేస్తుంటారు. ఇవాళ ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. ఈ టెక్నాలజీని మనం ఏ రకంగా వాడుకుంటున్నాం, ఎలా మెడికల్ స్టూడెంట్స్కి ఈ డీప్ టెక్నాలజీ గురించి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, మెషిన్ లెర్నింగ్ గురించి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారా అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో మనం ఏం చేయగలమో ఆలోచించారా అని పైన చెబుతున్నారు. అంటే నిరంతరం వీటి మీదే నడుస్తూ ఉంటుంది. ఏ రకంగా ఆరోగ్య వ్యవస్థను పటిష్టపరచాలా, ఏ రకంగా టెక్నాలజీకి ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఆరోగ్య వ్యవస్థలో ఈ లోపాలను సరి చేసుకునే ప్రయత్నం చేయాలి అనే ఆలోచన వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ఆకాంక్షలు తగ్గినట్టుగా మనం అందరం నడుచుకోవాల్సి ఉంది. ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయడం కోసం ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించాల్సిందిగా కోరుకుంటూ ఇవాళ ఇటువంటి అద్భుతమైన కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కలిగించినందుకు నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
Thank you very much, sir. And now, dear faculty and students of AMC, please welcome our own alumnus of 1990 batch, Dr. Dola Sri Bala Veeranjaneya Swami, Honorable Minister for Social Welfare and District In Charge Minister, as he addresses the college.